హాయ్, హలో, నమస్తే అండి యూట్యూబర్స్. మీరు ఈ సమస్య ఎదుర్కొంటా అనుకుంటానా? నాకు కూడా ఇదే సిచ్యువేషన్ వచ్చింది. మీకు దేని గురించి చెప్పబోతున్నానో తంబ్లైన్లో చూసే ఉంటారు. వెళ్దాం రండి. దీని గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతా ఉండేది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు అంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఏం ప్రాబ్లం లేదు, దీంతో ఏం సమస్య లేదు అసలుకి. యూట్యూబ్ సహాయం అని ఉంది కదా, దాని మీద నొక్కితే మీకు తెలుస్తుంది. తెలుగులో కొంచెము, ఇంగ్లీష్లో కొంచెం వస్తుంది. మనము అక్టో అక్టోబరు, సెప్టెంబరు, నవంబరు అక్కడి నుంచి మనం తనకి ఏమేం క్వశ్చన్స్ అడిగినాము అవంతా మనకి ఎలా పంపించింది అనేసి అర్థమవుతుంది దీంట్లో అంతే. ఇక్కడ చూడండి, ఫార్టీ వన్ అనుకూల ఓట్లు అంటే మన లైక్స్, సమాధానాలు, కామెంట్స్ అట్లాంటివంతా వచ్చిండేటివి అనమాట ఇవంతా అంతే. మనకేమన్నా తెలుసుకోవాలని ఉంటే మనకి ఇప్పుడు ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది. ఇది ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని మనం ఇప్పుడు స్టాప్ చేసి బ్రౌచర్లోకి వెళ్దాం. వెళ్ళిన తర్వాత ఇక్కడ కెమెరా ఉంది కదా, ఆ కెమెరా నొక్కుంటే ఇక్కడ లాంగ్వేజెస్ అని వస్తుంది. అదే ట్రాన్స్లేషన్స్, ట్రాన్స్లేట్ ట్రాన్స్లేట్ లాంగ్వేజ్. ఇక్కడ ఆల్రెడీ మనం తెలుగు ఫిక్స్ చేసి పెట్టిండాము. తెలుగు తెలుగు వచ్చిందా, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనము ఏదైతే పెట్టాలనుకుంటున్నామో దాని మీద క్లిక్ చేయండి, ఆ పేజ్ని. అది చెప్తుంది చూడండి, నావీకరణ ఇది పరిష్కరించబడింది. పరిష్కరించబడింది అంటే నేను ముందు వీడియోస్ ఫుల్గా పెట్టాను. పెట్టినప్పుడు ఏమైందంటే కాపీరైట్ పడింది. కాపీరైట్ గూగుల్ వాళ్ళ అదే యూట్యూబ్ స్టూడియోలో ఆ సమస్యను క్లియర్ చేసుకున్నా, అందుకనేసి ఆ మెసేజ్ వచ్చింది అంతే, వేరే ప్రాబ్లం ఏది లేదు. Okay, thank you. మీకు ఇట్లా తెలుగులో ట్రాన్స్లేషన్ చేసుకోవాలంటే కూడా మనము ఏదైతే చూడాలనుకుంటున్నామో అది స్క్రీన్ షాట్ తీసి బ్రౌచర్లోకి వెళ్తే మీకు క్లియర్గా అది మీకు ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో ఇస్తుంది. Okay, thank you so much. Bye bye. Okay, thank you so much అండి. ఒకవేళ మీకు ఈ సమస్యను క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటే మీకు ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే కామెంట్ చేయండి. ఎంతో కొంత ట్రై చేయ చేయడానికి చూస్తాను. ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉండారనేది చూడొద్దండి, క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానా లేదా అర్థం చేసుకోండి. మాకు కూడా ఇప్పుడే కొత్త కొత్తగా కామ్ అవే మెసేజెస్ కానీ వస్తూ ఉన్నాయి, వాటి గురించి కొంచెం కొంచెం తెలుసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మీకు ఏమన్నా సమస్యలు ఉండేట్టుగా ఉంటే నాకు చెప్పండి, కామెంట్ చేయండి. నైంటీ నైన్ పర్సెంట్ అన్నా క్లియర్ చేసేకి ట్రై చేస్తా. Okay, bye. Thank you so much. Bye bye.